Hello everyone, welcome back to my channel T R Learners. ఈరోజు మనం ఈ వీడియోలో టెన్త్ క్లాస్ తెలుగు తెలుగు లాంగ్వేజ్లోని ఒక ఒక పాఠంలోని ఒక పేరాకి సమాధానాలు అనమాట. మనకి ఇక్కడ ఒక గద్యం ఇచ్చి దాని నుంచి సం ప్రశ్నలు అడుగుతూ ఉంటారు కదా, వాటికి ప్రశ్నలకి సమాధానాలు మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ ఇచ్చిన గద్యం ఏముందో చూడండి. ఎప్పుడైనా సరే గద్యం చదివేటప్పుడు, అంటే గద్యానికి ప్రశ్నలకి సమాధానాలు రాసేటప్పుడు ముందుగా ప్రశ్నలు చదివి తర్వాత మనకి గద్యం చదువుతున్నట్లయితే మనకి సమాధానాలు అనేవి ఎక్కడున్నాయనేది ఈజీగా తెలుస్తుందన్నమాట. కాబట్టి ముందుగా ఏమేమి ప్రశ్నలు ఇచ్చారో చూద్దాం. ఇది పేజీ నెంబర్ వచ్చేసి నలభై మూడు నలభై నాలుగులో ఉంది. ఓకేనా? ఏమేం ప్రశ్నలు ఇచ్చారో చూద్దాం. ముందుగా కొండాపూర్ ఎక్కడ ఉన్నది మొదటి ప్రశ్న. రెండవ ప్రశ్న వచ్చేసి గ్రామ పంచాయతీ ఎప్పుడు ఏర్పడింది. మూడవ ప్రశ్న వచ్చేసి గ్రామ సర్పంచ్ ఎవరు. నాలుగవ ప్రశ్న వచ్చేసి పక్కా రోడ్డు ఎవరి సహకారంతో నిర్మించారు. ఐదవ ప్రశ్న వచ్చేసి గ్రామ ప్రజలు సాధించిన విజయాలు ఏవి. ఆరవ ప్రశ్న ఈ పేరాకు శీర్షిక ఏం పెట్టవచ్చు, ఎందుకు అని చెప్పేసి ఇచ్చారు. అయితే ముందుగా మనం ఈ ప్రశ్నలకి సమాధానాలు గద్యం చదువుతూ తెలుసుకుందాం. పల్లెసీమకు పట్టుకొమ్మలాగా మారుమూల గిరిజన గ్రామమైన కొండాపూర్ ఆదర్శంగా నిలిచింది. వరంగల్ రూరల్ జిల్లా నల్లబెల్లి మండలానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరాన ఉన్న కొండాపూర్ చుట్టూ దట్టమైన అడవి మధ్య నిలిచిన అటవీ గ్రామం. ఇక్కడ పంతొమ్మిది వందల నలభై ఐదులో ప్రత్యేక గ్రామ పంచాయతీ ఏర్పడింది. ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ గ్రామ పంచాయతీ ఎప్పుడు ఏర్పడింది, అలాగే కొండాపూర్ ఎక్కడ ఉన్నది అని అడిగారు. కొండాపూర్ ఎక్కడుంది? వరంగల్ రూరల్ జిల్లా నల్లబెల్లి మండలానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరాన ఉన్న కొండాపూర్ చుట్టూ దట్టమైన అడవి మధ్య నిలిచిన అటవీ గ్రామం. ఇదంతా రాయాల్సిన అవసరం లేదు. ఏం రాయాలంటే వరంగల్ రూరల్ జిల్లా నల్లబెల్లి మండలానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో కొండాపూర్ ఉన్నది అంత రాసినా సరిపోతుంది. అలా రాయలేకపోతే వరంగల్ దగ్గర నుంచి అటవీ గ్రామం అని ఉంది కదా, అక్కడ వరకు సమాధానంగా రాయొచ్చు. ఇంకా రెండవ ప్రశ్న ఏంటి? గ్రామ పంచాయతీ ఎప్పుడు ఏర్పడింది అన్నాడు. ఇక్కడ పంతొమ్మిది వందల నలభై ఐదులో ప్రత్యేక గ్రామ పంచాయతీ ఏర్పడింది. మనకి మూడవ లైన్లో ఇక్కడ ఉంది చూసారా, ప్రత్యేక గ్రామ పంచాయతీ ఎప్పుడు ఏర్పడిందంటే పంతొమ్మిది వందల నలభై ఐదులో ఏర్పడింది. రెండు వేల ఏడు డిసెంబర్ ఐదున సర్పంచ్ వాసం కన్నయ్య అధ్యక్షతన జరిగిన గ్రామ సభలో గ్రామ సమస్యల పరిష్కారానికి, గ్రామాభివృద్ధికి ఎనిమిది కమిటీలను ఏర్పాటు చేశారు. ఈ కమిటీలు లోడీ సంస్థ సహకారంతో గ్రామస్తుల శ్రమదానంతో మేడివాగుపై పక్కా రోడ్డు నిర్మించాయి. అధికారుల సహకారంతో మద్యపాన నిషేధం అమలులో ఉన్నది. వంద శాతం అక్షరాస్యత సాధించారు. గ్రామ జనాభాకు సరిపడా మినరల్ ప్లాంట్ ఏర్పాటు చేసుకున్నారు. గ్రామంలో బాల కార్మికులు లేకుండా చేశారు. పిల్లలందరినీ బళ్ళలో చేర్చారు. గిరిజనులు సాధించిన ఈ అభివృద్ధిని చూసి అంతర్జాతీయ గూగుల్ ఆర్క్ సంస్థ ఈ గ్రామాన్ని ఉత్తమ ఉత్తమ గ్రామ పురస్కార్కు ఎంపిక చేసింది. ఇక్కడ గ్రామ సర్పంచ్ ఎవరు అని అడిగారు. గ్రామ సర్పంచ్ ఎవరు? వాసం కన్నయ్య.
వాసం కన్నయ్య. తర్వాత ప్రశ్న ఏంటి? పక్కా రోడ్డు ఎవరి సహకారంతో ఎవరు నిర్మించారు? పక్కా రోడ్డు ఎవరి సహకారంతో ఎవరు నిర్మించారు? ఇక్కడ మనకి ఈ కమిటీలు లోడీ సంస్థ సహకారంతో, ఏ సహకారంతో? లోడీ సంస్థ సహకారంతో గ్రామస్తుల శ్రమదానంతో మేడివాగుపై పక్కా రోడ్డు నిర్మించాయి. గ్రామాభివృద్ధికి ఎనిమిది కమిటీలను నిర్వ ఏర్పాటు చేశారు. ఆ ఎనిమిది కమిటీలు లోడీ సంస్థ సహకారంతో గ్రామస్తుల శ్రమదానంతో పక్కా రోడ్డు నిర్మించాయి. ఓకేనా? తర్వాత గ్రామ ప్రజలు సాధించిన విజయాలు ఏవి? గ్రామ ప్రజలు సాధించిన విజయాలు ఏవి? ఏం సాధించారు? అధికారుల సహకారంతో మద్యపానం నిషేధం అమలులో ఉన్నది. వంద శాతం అక్షరాస్యత సాధించారు. గ్రామ జనాభాకు సరిపడా మినరల్ ప్లాంట్ ఏర్పాటు చేసుకున్నారు. గ్రామంలో బాల కార్మికులు లేకుండా చేశారు. పిల్లలందరినీ బళ్ళలో చేర్చారు. గిరిజనులు సాధించిన ఇవన్నీ కూడా చేశారనమాట. తర్వాత ఏముంది? ఈ పేరాకు శీర్షిక ఏం పెట్టవచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు. ఉత్తమ గ్రామం అని చెప్పేసి అయినా మనం ఈ గ్రా ఈ పేరాకి శీర్షిక పెట్టచ్చు. లేదంటే ఇంకా ఏం పెట్టచ్చు ఒకసారి చూడండి. మనకి ఇక్కడ గిరిజనులు సాధించిన ఈ అభివృద్ధిని చూసి అంతర్జాతీయ గూగుల్ ఆర్క్ సంస్థ ఈ గ్రామాన్ని ఉత్తమ గ్రామ పురస్కార్కు ఎంపిక చేసింది అని అడుగుతున్నారు. గిరిజన గ్రామం, ఉత్తమ గిరిజన గ్రామం అని చెప్పి కూడా మనం ఈ పేరాకి శీర్షిక పెట్టచ్చు అనమాట. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకేమైనా బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే ఆ బిట్స్ కూడా మీరు అడిగితే నేను అవి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. Thank you for watching.